Praise the lord. ముందుగా మీ అందరికీ దేవుని పేరిట శుభములు కలుగును గాక. ఈరోజు మనం ఆదికాండం 48 to 50 చాప్టర్స్ను ధ్యానం చేసుకుందాం. ధ్యానం చేసుకునే ముందు చిన్న ప్రార్థన. ప్రేమగల తండ్రి దేవా, ఈ సమయాన్ని నీ చేతుల్లో ఉంచుతున్నాము. నీ వాక్యం ద్వారా మా హృదయాలతో మాట్లాడము. మా జీవితం కోసం నీ యోచనను మాకు తెలియజేయము. వినే ప్రతి హృదయాన్ని తాకి నమ్మకాన్ని బలపరిచి నిన్ను మహిమపరిచే జీవితం వైపు నడిపించుము. యేసునామంలో ప్రార్థించున్నాము తండ్రి, ఆమెన్. ఇక టాపిక్లోకి వెళ్దాం. యాకోబు జీవితం సంధ్యవేళకు చేరింది. శరీరం బలహీనమైంది, చూపు మందగించింది. కానీ అతని హృదయం మాత్రం ఇంకా దేవుని వాగ్దానాలనే పట్టుకొని ఉంది. ఈజిప్టులో సౌకర్యంగా ఉన్న అతని ఆలోచనలు బేతేలు దగ్గర మొదలైన దేవుని మాటల చుట్టూనే తిరుగుతున్నాయి. ఒకరోజు యోసేపు తన ఇద్దరు కుమారులను మనస్సే, ఎఫ్రాయిములను తీసుకొని తండ్రి దగ్గరకు వచ్చాడు. ఇది కేవలం మనవలను చూపించే సందర్భం కాదు. ఇది తరతరాల భవిష్యత్తు దేవుని చేతుల్లో పెట్టే క్షణం. యాకోబు తనను పోషించిన దేవుణ్ణి గుర్తు చేసుకుంటూ వారిని దగ్గరకు తీసుకున్నాడు. ఆశీర్వదించడానికి చేతులు ఎత్తిన యాకోబు అనూహ్యంగా తన చేతులను క్రాస్ చేశాడు. చిన్నవాడైన ఎఫ్రాయిం మీద కుడి చేయి పడింది. యోసేపు వెంటనే గమనించాడు. నాన్న, ఇది పెద్దవాడు కాదు అని సరిచేయడానికి ప్రయత్నించాడు. కానీ యాకోబు నిశ్చయంగా చెప్పాడు, నాకు తెలుసు, ఇది అంధత్వం కాదు, అనుభవంతో వచ్చిన విశ్వాసం. దేవుడు ఎప్పుడూ మనుషుల క్రమం ప్రకారం కాదు, తన యోచన ప్రకారమే పనిచేస్తాడని యాకోబు జీవితమంతా నేర్చుకున్నాడు. ఆ క్షణంలో యాకోబు మనస్సే, ఎఫ్రాయిములను తన కుమారులా స్వీకరించాడు. తన తప్పిదాలు, పోరాటాలు, కన్నీళ్ళు అన్నీ గుర్తొస్తున్నాయి. అయినా దేవుడు ఒక అడుగు కూడా వదలలేదని తెలుసుకున్నాడు. ఆశీర్వాదంతో ఒక తరం ముగియబోతుందని, మరొక తరం మొదలవుతుందని అతని ఆత్మకు స్పష్టమైంది. ఆ తర్వాత యాకోబు తన కుమారులందరినీ పిలిచాడు. గది నిండా నిశ్శబ్దం. ఇప్పుడు మాటలు కేవలం తండ్రివి కావు, ప్రవచన స్వరం. ఒక్కొక్క కుమారుడి జీవితాన్ని చూస్తూ వారి స్వభావం భవిష్యత్తులో ఎలా మారబోతుందో చెప్పాడు. రూబేను మొదటి పుట్టినవాడైన అస్థిరత అతని దారిని మార్చింది. షిమ్యోను, లేవి కోపంతో దేవుని యోచనను దూరం చేసుకున్నారు.
అయితే యూదా దగ్గర మాటలు మారాయి. అక్కడే ఆశ వెలిగింది. రాజదండం యూదా చేతుల నుండి తొలగదు. ఈ మాటలలో భవిష్యత్తు రాజు, రాబోయే మెస్సీయ రేఖ దాగి ఉంది. యాకోబు తన కుమారుల ద్వారా దేవుడు ఒక గొప్ప యోచనను ముందుకు తీసుకెళ్తున్నాడని గ్రహించాడు. ఇక జెబులోను, ఇశ్శాఖారు, దాను, గాదు, ఆషేరు, నఫ్తాలి ఇలా ప్రతి ఒక్కరికి దేవుని యోచనలో ప్రత్యేక స్థానముంది. చిన్నదైనా పెద్దదైనా ఎవ్వరూ నిర్లక్ష్యం చేయబడలేదు. యోసేపు దగ్గరికి వచ్చేసరికి యాకోబు స్వరం మృదువైంది. అత్యధిక ఆశీర్వాదం ప్రకటించబడింది. విరగబడిన ఫలించిన కొమ్మలా యోసేపు జీవితం కనిపించింది. తిరస్కరణ, ద్రోహం, జైలు అన్నీ అతన్ని ఆపలేకపోయాయి. దేవుని చేయి అతనితోనే ఉంది. చివరిగా బెన్యామీను ధైర్యం, శక్తి, యుద్ధ స్వభావం గలవాడు. చిన్నవాడైనా దేవుని యోచనలో బలమైన పాత్ర. చివరికి యాకోబు తన చివరి కోరికను చెప్పాడు. నన్ను ఈజిప్టులో కాకుండా నా తండ్రుల దగ్గర సమాధి చేయండి. శరీరం ఈజిప్టులో ఉన్న విశ్వాసం మాత్రం కనాను దేశానికే అంటుకుని ఉంది. ఆ మాటలతో యాకోబు తన శ్వాసను దేవునికి అప్పగించాడు. యాకోబు మరణం యోసేపును పూర్తిగా కదిలించింది. అతడు తండ్రి మీద పడి ఏడ్చాడు. ఈజిప్ట్ అంతా శోకించింది. ఒక హెబ్రీ కుటుంబం దుఃఖం ఒక సామ్రాజ్యాన్ని కదిలించింది. యోసేపు తండ్రి శరీరాన్ని కనాను దేశానికి తీసుకెళ్లి మక్పేలా గుహలో సమాధి చేశాడు. అక్కడితో ఒక తరం ముగిసింది. తిరిగి ఈజిప్టుకు వచ్చిన తర్వాత అన్నదమ్ముల హృదయాల్లో భయం మొదలైంది. ఇప్పుడు తండ్రి లేడు. యోసేపు ప్రతీకారం తీర్చుకుంటాడా అని వారు వణుకుతూ అతని దగ్గరికి వచ్చి క్షమ యాచించారు. యోసేపు వారి మాటలు విని ఏడ్చాడు. ఆ కన్నీళ్లలో కోపం లేదు, గాయం మాత్రమే. అప్పుడతడు చెప్పిన మాటలు చరిత్రగా మారాయి. మీరు నాకు కీడు చేయాలని అనుకున్నారు. దేవుడు దానిని మేలుగా మార్చాడు. గతం అతన్ని కఠినంగా చేయలేదు, క్షమించగల మనిషిగా మార్చింది. అతడు అన్నదమ్ములను కేవలం క్షమించడమే కాదు, జీవితం పొడవునా పోషిస్తానని హామీ ఇచ్చాడు.
కాలం గడిచింది. యోసేపు వృద్ధుడయ్యాడు. మరణానికి ముందు అతడు తన అన్నదమ్ములను పిలిచి ఒకే మాట చెప్పాడు. దేవుడు తప్పక మిమ్మల్ని దర్శిస్తాడు. ఈజిప్టు శాశ్వతం కాదని, వాగ్దాన దేశమే తుది గమ్యమని అతని విశ్వాసం ప్రకటించింది. ఆ రోజు వచ్చినప్పుడు నా ఎముకలను ఇక్కడి నుండి తీసుకెళ్ళండి అని ప్రమాణం చేయించాడు. యోసేపు మరణించాడు. కథ ముగిసినట్టే కనిపిస్తుంది. కానీ దేవుని యోచన అక్కడితో ఆగలేదు. ఒక కుటుంబం కథ ఒక జాతి కథగా మారబోతుంది. కన్నీళ్లతో మొదలైన ఈ ప్రయాణం వాగ్దానంతో కొనసాగుతుంది. ఈ అధ్యాయం నుంచి మనం నేర్చుకున్న ఆత్మీయ పాఠం ఏంటి? మనుషులు కీడు చేయాలని ఉద్దేశించినా అది దేవుని చేతుల్లో మేలవుతుంది. ఒక తరం ముగిసిన దేవుని వాగ్దానం తరతరాలకు సాగుతూనే ఉంది. చివరిగా ప్రార్థన చేసుకుందాం. కృపగల తండ్రి దేవా, ఈ కథ ద్వారా మాకు నేర్పిన ప్రతి సత్యానికి నీకు కృతజ్ఞతలు ప్రభువా. మనుషులు కీడు అనుకున్నా నీవు మేలుగా మార్చగల దేవుడువని మరొకసారి మాకు గుర్తు చేసినందుకు ధన్యవాదాలు. యాకోబుల చివరి శ్వాస వరకు విశ్వాసంలో నిలబడే కృపనివ్వము. యోసేపుల బాధలోనూ క్షమించగల హృదయాన్ని మాకు ఇవ్వము. మా గతం మమ్మల్ని కట్టిపడేయకుండా నీ యోచన మమ్మల్ని ముందుకు నడిపించేలా చేయము. ప్రభువా, మా జీవితం ముగిసినప్పుడు కూడా మా విశ్వాసం తర్వాత తరాలకు మాట్లాడేలా చేయము. ఈ కథ ద్వారా నీ నామము మహిమపరచబడును గాక. యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థన అర్పించుచున్నాము తండ్రి, ఆమెన్. సో ఇది ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది? మీకు కనుక ఆత్మీయంగా అనిపించినట్లయితే మీరు ఇచ్చే లైక్, కామెంట్, షేర్ ద్వారా నన్ను ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. Thank you friends. మరొక కొత్త టాపిక్తో కలుసుకుందాం.